మా ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా, మా ప్రభుత్వం ఇవ్వలేకపోతే మళ్ళా ఒక్కసారి విలేకరులకు అందరికి చెప్తున్నా, ఏ రామిరెడ్డి బాగా అయినా నువ్వు కాటసాని రామిరెడ్డి, నీకు చెవుడు ఎక్కువ ఉంది, చూపు బాగుంటే చూడు. మళ్ళా చెప్తున్నా, నా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినా ఇవ్వలేకపోయినా, ఇవ్వలేకపోతే 2 సెంట్ల స్థలాలు నా సొంత డబ్బులతో కట్టిస్తానని చెప్పి చెప్పినటువంటి మాట ఈరోజు ఒక్కసారి ప్లే చేసి చూపిస్తా, బాగా చూడు.
ఇచ్చినా ఇవ్వకపోయినా ఎన్ని కోట్ల రూపాయలైనా రామిరెడ్డి సవాల్ చూసుకో. ఎన్ని కోట్ల రూపాయలైనా సరే 2 సెంట్ల స్థలం ఇస్తాను. మా ప్రభుత్వం ఇవ్వలేకపోయినా నేను నా సొంత డబ్బులు ఇచ్చి ఖచ్చితంగా 2 సెంట్ల స్థలము, మంచి స్థలం ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మళ్ళీ ఒక్కసారి వినండి.
ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా ఎన్ని కోట్ల రూపాయలైనా రామిరెడ్డి సవాల్ చూసుకో. ఎన్ని కోట్ల రూపాయలైనా సరే 2 సెంట్ల స్థలం ఇస్తాను. మా ప్రభుత్వం ఇవ్వలేకపోయినా నేను నా సొంత డబ్బులు ఇచ్చి ఖచ్చితంగా 2 సెంట్ల స్థలము, మంచి స్థలం ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఇది చెప్పిన వినపడిందా? నీ దగ్గర కూడా ఉంటాయి విను. నీ లెక్క మాట తప్పను, మడమ తిప్పను. ఎన్నిసార్లు అయినా చెప్తున్నా బా ఛాలెంజ్. ఇలా.